శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. జై సాయి మాస్టర్. సమర్థ సద్గురువు ఆచార్యులు. ఎవరు నా శిష్యులనేది అటువంటి వాడు నాకొక్కడూ కనిపించలేదు అన్నారు సాయి. అంటే సాయి అంతటి సద్గురువు లభించినప్పటికీ ఆయనను సరైన విధంగా సేవించి తరించగల సమర్థులైన శిష్యులు ఆయనకొక్కరు కూడా దొరకలేదని సాయి చెప్పారు. అటువంటి సమర్థ సద్గురువైన సాయి పూజ్యశ్రీ మాస్టర్ గారు గురుచరిత్ర పారాయణ పూర్తి చేసిన రోజు రాత్రి కలలో దర్శనమిచ్చారు. పూజ్యశ్రీ మాస్టర్ గారు స్వప్నంలోనే ఆయనకు సాష్టాంగ నమస్కారం చేశారు. బాబా పూజ్యశ్రీ మాస్టర్ గారిని ప్రేమతో కౌగిలించుకున్నారు. మాస్టర్ గారి వీపును తలను ప్రేమతో నిమురుతూ, నీకు గురువు దొరకలేదని బాధపడతావెందుకు, నేనున్నాను అని మూడుసార్లు చెప్పారు. ఎట్టకేలకు బాబాకు పూజ్యశ్రీ మాస్టర్ గారు ఉత్తమ శిష్యులుగా లభించారన్నమాట. ఈ విషయం స్మరిస్తే కాని మాస్టర్ గారి ఔన్నత్యం మనకు అర్థం కాదు. ఉత్తమ శిష్యుడు తమ సద్గురువునే సదా స్మరిస్తూ కీర్తిస్తూ ఆయన ఆజ్ఞనే వేదంగా భావిస్తూ ఆయన మార్గంలో జీవితం గడిపి చివరకు తానే ఆయనగా మారిపోతాడు. పూజ్యశ్రీ మాస్టర్ గారి విషయంలో అదే జరిగింది. అయితే సత్యాన్వేషణ రూపంలో ఆయన సాధనంతా సాగి తానే బాబా అయిన క్షణంలో అవతార కార్యంగా రూపొంది ఉత్తమ శిష్యుడనే అవతారమెత్తారాయన. ఈ విషయం మాస్టర్ గారికి సమకాలీయులైన వివిధ మహాత్ముల మాటల ద్వారా ప్రకటమవుతుంది. పూజ్యశ్రీ మాస్టర్ గారికి బాబా స్వప్న దర్శనం ఇవ్వకమునుపే శ్రీ గుళమణి మహారాజ్ ఆయన్ను చూడగానే ఓ సాయిబాబా కా బేటా అన్నారు. అవధూత శ్రీ చివటమమ్మ పూజ్యశ్రీ మాస్టర్ గారిని మొదటిసారి చూడగానే పరుగున వచ్చి ఆయనకు సాష్టాంగపడి నమస్కరించారు. శ్రీ రామిరెడ్డి తాతగారు అనే గొప్ప అవధూత పూజ్యశ్రీ మాస్టర్ గారు సాక్షాత్తు దత్తాత్రేయ స్వామి అని స్పష్టంగా చెప్పారు. కాళహస్తిలో నివసించిన అవధూతైన శ్రీ వేణుగోపాలస్వామి మాస్టర్ గారు సాక్షాత్తు భగవంతుడేనని చెప్పారు. మాలిక్ బాబా ఆయన సాక్షాత్తు సాయినాథుడేనని చెప్పారు. సుధీంద్రబాబు గారు అనే గొప్ప మహాత్ముడు భరద్వాజ మాస్టర్ గారా, ఆయన నా దర్శనానికి రాదల్చటమేమిటి, నేనే ఆయన దర్శనానికి వస్తాను, ఈ కాలానికి ఎదురీదుతున్నారాయన, ఆయన ఆచార్య పదవికి అర్హులు అన్నారు. ఇంకెందరో మహాత్ములు పూజ్యశ్రీ మాస్టర్ గారి దర్శనానికై తపించేవారు. ఆయనపై ప్రశంసల వర్షం కురిపించేవారు. పూజ్యశ్రీ మాస్టర్ గారు సాక్షాత్తు దత్తాత్రేయులేననే విషయం సుస్పష్టం. అయితే దత్తస్వామి మాస్టర్ గారి రూపంలో ఎందుకు అవతరించినట్లు? ఆయా దేశకాల పరిస్థితులను అనుసరించి ధర్మస్థాపనకై దత్తస్వామి అవతరిస్తూ ఉంటారు. తన ప్రభావం చేత అనేకులను సన్మార్గవర్తనులను చేస్తారు అని దత్తస్వామి వృత్తాంతం తెలుపుతుంది.
కనుక నేటి మన దేశకాల పరిస్థితుల్లోని సమస్యలకు సమాధానంగా మాస్టర్ గారు అవతరించారన్నది సుస్పష్టం. ఈనాటి మన దేశకాల పరిస్థితుల్లో మన జీవిత సమస్యలన్నింటికీ సమాధానంగా బాబా అవతరించారని పూజ్యశ్రీ మాస్టర్ గారు స్పష్టం చేశారు. అంటే బాబా బోధలకు ఆచరణ రూపం మాస్టర్ గారు. మన నిత్య జీవితంలో అడుగడుగునా మనం బాబా మార్గంలో అంటే ధర్మ మార్గంలో నడవడం ఎలాగో తమ జీవితంలో మాస్టర్ గారు ఆచరించి చూపారు, బోధించారు. ఫకీరైన బాబాలా కాక మనలాగే సంఘంలోని ఒక బ్రహ్మచారిగా, గృహస్థుగా ఉంటూనే మనం ఎదుర్కొనే ప్రపంచంలోనే తరించడం ఎలాగో మనకు మార్గం చూపించారు. మాస్టర్ గారి బోధలను, జీవితాన్ని, ఆయన అవతార కార్యాన్ని స్థూలంగా ఇలా చెప్పుకోవచ్చు. ఉన్నదానితో అసంతృప్తి, లేని దేనికోసమో తపన, ఇదే మానవ జీవిత సారం. ఈ అశాంతి నుంచి, అసంతృప్తి నుంచి మానవ ప్రయత్నం ప్రారంభమవుతుంది. అంతులేని తృప్తి శాంతులు తప్పకుండా లభిస్తాయనే ఆశతో మానవుడు తన జీవితమంతా శ్రమిస్తూ ప్రయత్నిస్తూ ఉంటాడు. అంటే అతనికి అంతులేని తరగని తృప్తి, శాంతి, ఆనందాలు కలిగిన జీవితం కావాలన్నమాట. అయితే వాటిని ఎలా పొందాలో తెలియకుండా ప్రయత్నించడం వల్ల మానవునికి సామాన్యంగా శ్రమే మిగులుతుంది, ఫలితం లభించదు. అంటే తనకు కావలసిన హాయైన జీవితం లభించదు. మరి అటువంటి అంతులేని తృప్తి శాంతులు కలిగిన జీవితం కావాలంటే ఏమి చేయాలి? ప్రకృతిలో భాగమైన మానవుడు సృష్టిలోని ఇతర జడ జీవరాశిలాగా ప్రకృతి సూత్రాలకు లోబడి జీవిస్తే సమస్యే లేదు. అప్పుడు తృప్తి శాంతులతో కూడిన జీవితం అతని స్వంతమవుతుంది. ఎందుకంటే తాను ప్రకృతికి విరుద్ధంగా ప్రవర్తించడు గనక. కానీ భావస్వాతంత్రం కలిగిన ఏకైక జీవి అయిన మానవుడు తాను ప్రకృతి కంటే వేరనుకుంటాడు. ప్రకృతినే శాసించి తనకు అనుగుణంగా మార్చుకోచూస్తాడు. కానీ అతని దేహము, మనస్సు ప్రకృతి సూత్రాలకు లోబడి తయారైనవే, ప్రవర్తించవలసినవే. కానీ భావస్వాతంత్రం కారణం చేత మానవుడు అందుకు విరుద్ధంగా ప్రవర్తించేందుకు ప్రయత్నించి తనకంటే ఎన్నో రెట్లు శక్తివంతమైన ప్రకృతి సూత్రాలను అనుసరించి ఫలితాలు పొందుతాడు. ప్రకృతిని అనుసరించి ప్రవర్తించిన విషయాల్లో సుఖాన్ని, ప్రకృతికి విరుద్ధంగా ప్రవర్తించిన విషయాల్లో దుఃఖాన్ని పొందుతాడు. వీటినే పుణ్యపాపాలంటారు. వీటి వల్ల అతనికి లభించేది జీవితంలో పొంగు కుంగులే కాని స్థిరమైన అంతులేని తృప్తి, శాంతి, ఆనందాలు కావు. మరి మనకు అంతులేని తృప్తి, శాంతి, ఆనందాలు కల హాయైన జీవితం కావాలంటే ఏం చేయాలి? అలా జీవిస్తున్నవారు, జీవించిన వారు ఎవరైనా ఉన్నారా లేదా అని అన్వేషించాలి. అటువంటి వారు మనకు లభించినప్పుడు అటువంటి హాయైన జీవితం వారికి ఎలా సాధ్యమైందో వారిని అడిగి తెలుసుకుని వారి మార్గదర్శకత్వంలో శిక్షణ పొంది అటువంటి స్థితిని పొందాలి. అటువంటి వారే మహాత్ములు, సద్గురువులు. వీరంతా చెప్పిందేమిటి?
మానవుడు సంఘజీవి కనుక తన చుట్టూ ఉన్నవారు తనకు శ్రేయస్సు కలిగిస్తూ తనతో సహజీవనం చేయాలని ఆకాంక్షిస్తాడు. అలా ఉంటేనే తనకు హాయైన జీవితం లభిస్తుందని అతనికి తెలుసు. కానీ చిత్రమేమిటంటే ప్రతి ఒక్క మానవుడికి మౌలికంగా అలానే అనిపిస్తుంది. కనుక అదే అతని అవసరం. కనుక పరస్పరం అలా శ్రేయస్సు కలిగించుకుంటూ జీవిస్తేనే హాయైన జీవితం సాధ్యం. సాటి మానవుల పట్ల మాత్రమే కాక ప్రకృతికి మానవునికి కూడా ఇదే వర్తిస్తుంది. ప్రకృతికి శ్రేయస్సు కలిగిస్తూ తాను శ్రేయస్సు పొందుతూ, సాటి మానవులకు శ్రేయస్సు కలిగిస్తూ శ్రేయస్సు పొందుతూ ఉంటేనే అంతులేని తృప్తి శాంతులు కలిగిన జీవితం సాధ్యమన్నమాట. ఇదే సృష్టినంతటినీ పాలిస్తున్న ధర్మసూత్రం. క్షణక్షణము ఈ సూత్రాన్ని ఆచరణలో పెట్టుకుంటూ వెళ్లే జీవితాన్నే ధర్మబద్ధమైన జీవితం అంటారు. అట్టి ధర్మబద్ధమైన జీవితం గడపాలంటే మన నిత్య జీవితంలో ఎదురయ్యే ప్రతి అంశానికి ఈ ధర్మసూత్రానికి చక్కటి సమన్వయం రావాలి. ఏ అంశం విషయంలో ఎలా ఆలోచిస్తే, ప్రవర్తిస్తే ఈ ధర్మసూత్రం ఆచరణలోకి వస్తుందనే విషయంపై ఒక నిర్దుష్టమైన మార్గం కావాలి. అలా ఆచరణలోకి పెట్టడానికి సహకరించే అంశాలను పెంపొందించుకుంటూ, అలా సహకరించని అంశాలను సంస్కరించుకుంటూ ముందుకు సాగేందుకు ఒక నిర్దుష్టమైన మార్గదర్శకత్వం మనకు కావాలి. మన దేశ కాల పరిస్థితుల్లో ఈ ధర్మసూత్రాన్ని ఆచరణలో పెట్టుకునే మార్గం కావాలి. దానిని సూచించే మార్గాలే అట్టి జీవితాన్ని గడిపిన మహాత్ములందించిన వివిధ మతాలు. ఈ ధర్మబద్ధమైన జీవితాన్ని గడిపేందుకు అవసరమైన అవగాహనను, ఆలోచనా విధానాన్ని, అందుకు సహకరించే అంశాలను పెంపొందించుకునేందుకు, అందుకు అనుకూలం కాని అంశాలను సంస్కరించుకునేందుకు అవసరమైన శిక్షణను, అట్టి శిక్షణను దేశకాల పరిస్థితులకు, సాంఘిక వ్యక్తిగత దైనందిన జీవిత విధానానికి, ధర్మసూత్రానికి అనుసంధానం చేసే ఆచారకాండను, బాహ్యాచార విధానాలను అందించేదే మతం. వివిధ దేశకాల పరిస్థితులను అనుసరించి వివిధ మతాలు ఉద్భవించాయి. అయితే కాలక్రమేణా మానవజాతికి అట్టి అవగాహన లోపించటం వల్ల మతాలు పరస్పర విద్వేషాలకు కారణమయ్యాయి. మానవ జీవిత లక్ష్యం గురించి అవగాహన, స్పష్టత లోపించటం చేత మతాల వంటి ఆధ్యాత్మిక వ్యవస్థలకు, కులాల వంటి సాంఘిక వ్యవస్థలకు, ఆచార వ్యవహారాలకు, వ్యక్తిగత సాంఘిక ఆరోగ్యాలకు మధ్య సమన్వయం లోపించి మానవ జీవితం అస్తవ్యస్తమైంది, స్పర్ధలతో నిండిపోయింది. మూఢనమ్మకాలు, మూఢాచారాలు, మూఢ విశ్వాసాలు, కులమత భేదాలు ఒకవైపు, నాస్తికవాదం, హేతువాదం, సినిమా వంటి ప్రలోభాలు, కాలక్షేపాలు, విచ్చలవిడితనం మానవ సమాజాన్ని అతలాకుతలం చేశాయి. అటువంటి పరిస్థితుల్లో దత్తస్వామి తాను అవతరించి ధర్మ మార్గాన్ని పునఃప్రతిష్ఠ చేస్తానని ప్రతిజ్ఞ పూనారు. అట్టి గందరగోళంలో దయనీయంగా ఉన్న నేటి సమాజపు దుర్భర పరిస్థితుల్లో దత్తస్వామి సమర్థ సద్గురువైన శ్రీ సాయినాథునిగాను, సమర్థులు, సచ్చిష్యులు, సద్భక్తులైన పూజ్యశ్రీ మాస్టర్ గారు అమ్మగార్ల రూపంలో మన మధ్య అవతరించారు.
ఇట్టి భయంకరమైన నేటి సమాజంలో ఎలా క్షణక్షణము ఆలోచించుకుంటూ ఆచరిస్తూ పోతే మనం ధర్మబద్ధమైన జీవితాన్ని గడపవచ్చో సాయినాథుని బోధలు, ఆచరణ మనకు సూచిస్తాయి. అట్టి సమర్థ సద్గురుని బోధలను అనుక్షణము మన నిత్య జీవితంలో ఎలా అన్వయించుకుని ఆచరించవచ్చో మాస్టర్ గారు, అమ్మగారు మనకు బోధించారు, ఆచరించి చూపారు. అన్ని మతాలకు అతీతమైన, అన్ని మతాలకు మన జీవితానికి ప్రకృతి సూత్రాలకు సమన్వయ రూపమైన జీవిత విధానాన్ని మనకు బోధించారు. కనుక వారి బోధలు, జీవితమే మనకు గతి, సద్గతి. జై సాయి మాస్టర్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై.